డప్పు నెట్వర్క్లో భవిత ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్లో పనిచేస్తాను. ప్రస్తుతం నేను కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న బిల్డర్గా పనిచేస్తాను. డిఎల్ఎఫ్లో సురేష్ శర్మ సార్ గారు టీంలో పనిచేస్తాను. Thank you. మీకు కృతజ్ఞతలు.
నా పేరు అంజమ్మ. నేను షాద్నగర్ నియోజకవర్గం మాది, పాలమూరు జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మా షాద్నగర్ తాలూకా ఇప్పుడు కలిసింది. నేను నైంటీ సిక్స్ పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్ ఆరు తారీఖున, జూన్ ఏడు ఏడవ తారీఖున ట్యాంక్ బండ్ దగ్గర, జూలై ఏడు ట్యాంక్ బండ్ దగ్గర పాదయాత్ర ముగింపులో లాస్ట్ డే అనుకుంటా అంబేద్కర్ విగ్రహానికి మన వాళ్ళందరూ పూలమాల వేసే సందర్భంలో మా మండలి నుంచి నేను ఒక చిన్న అమ్మాయిగా టెన్త్ క్లాస్ మధ్యలో నేను వెళ్ళిన. అక్కడ ఆ సమావేశం తర్వాత మా విలేజ్లో బీసీలంతా మా మన వాళ్ళని బాగా వాళ్ళపైన దాడి జరిగిన మూమెంట్లో మేరక్క, కృపాకర్ అన్న, మందకృష్ణ మాదిగ, మహబూబ్ నగర్ జిల్లా నాయకత్వం అందరు కూడా అక్కడికి వచ్చినప్పుడు నేను ఆ వేదికను అనుసరించి అక్క చేతుల నుంచి ఒక కరపత్రం నాకు అందరికి ఇప్పుడు ఇచ్చినట్లుగా ఇస్తే ఆ కరపత్రాన్ని బట్టి ఆ సమయ సందర్భ సందర్భానుసారంగా నేను ఒక మూడు చరణాల పాట అక్కడే పాడి అక్కడే రాసి పాడినందువల్ల అక్క నన్ను మళ్ళీ వేదిక మీదకి పిలిచి పాడించిండ్రు. అక్కడి నుంచి కళాకారుల సదస్సు అని ఆగస్టులో జరిగింది. ఆ కళాకారుల సదస్సులో సందర్భంగా లోయర్ ట్యాంక్ బండ్ అంబేద్కర్ భవన్లోనే జరిగింది. అక్కడ కళాకారుల శిక్షణ తరగతిలో పాల్గొని అక్కడి నుంచి వివిధ కార్యరూపంలో నేను ఒక విద్యార్థి దశ నుంచి వెళ్ళి టెన్త్ క్లాస్ తర్వాత టెన్త్లో నేను ఉద్యమంలో భాగమయ్యి పెళ్ళి కాకముందే నేను ఎంటర్ అయినా. మా మండలానికి చెందిన నా నర్సింగ్ తను నా పాటకు డప్పు కొట్టడంతో మా మండలానికి చెందిన ఒక అన్న తోడున్నాడు కదా అనే ధైర్యంతో అప్పట్లో అన్న, ఇప్పుడు మా నాకు భర్త. అట్లా ఏంటంటే నిజంగా నాకు అన్నదమ్ములు లేరు కాబట్టి అరే మా మండలికి సంబంధించిన అన్నే ఉన్నాడు కదా, నిజంగానే గ్రామంలో ఇంత పెద్ద సంఘటన జరిగితే ఎవ్వరు రావట్లేదు, అన్ని పార్టీల జెండాలు పట్టుకొని పరిగెత్తుకుంటూ పోతారు కదా, మరి ఇది తప్పేముంది అని అక్కడ మొదలైన నా ఉద్యమ ధైర్యము. ఎవరిని చూసినా నాకు అందరు మా ఇంటి అన్నలాగానే కనిపించింది అప్పట్లో. నాకు పెళ్ళి అయినాక మాత్రం అందరు నాయకుల్లాగానే కనిపించింది. అంటే అప్పటి వరకు నాకు నాయకత్వం, లీడర్షిప్ అంటే తెలియదు కాబట్టి మేరక్క మాదిగ దండోరా సందర్భంలో ఆమరణ నిరాహార దీక్ష జరుగుతుంటే వెళ్ళండి ఈ ఏరియా అంటే నేను ఖచ్చితంగా వెళ్ళిన. లంగ జాకెట్తో, పాలమూరు సాంప్రదాయం కదా, లంగ జాకెట్తో లంగ ఓనితో వెళ్ళి ఎగ్మోర్ ఎక్స్ప్రెస్ తగలబెట్టిన మొదటి దశ ఐదు మందిలో మొదటి అక్కడ ఆగమాగం అయిపోయి సంజీవయ్య పార్క్, నాకు హైదరాబాద్ తెలియదు, ఒకవేళ ఇప్పటికి పంపించినా నేను ఒంటరిగా తిరిగి రాలేను. అటువంటి ఉద్యమ దశలో పాదయాత్ర, దండోరా, దండయాత్ర, మా పెళ్ళి ఇక్కడే జరగాల్సిన సందర్భం అనుకోకుండా మా పొందూరులోనే జరిగింది. కొంత డిస్టర్బెన్స్ వల్ల మొత్తం పైన మేము ఆదర్శ వివాహం చేసుకోవాలని కట్టుబడి ఉండి నాయక నాయకులందరి ఆశీర్వాదం చేత జరగాల్సిన వివాహం ఎట్టకేలకు మా పెళ్ళి జరిగింది. అక్కడి నుంచి ఇక్కడి వరకు ప్రతి ఉద్యమ దశల్లో దెబ్బలు తిన్న దగ్గరనే ఉన్నాం మేము. చివరికి మా సార్ కూడా రెండు నెలలు ఇక్కడనే జైల్లో ఉన్నాడు. షాద్నగర్ ఎంఆర్ఓ ఆఫీస్ తగలబెట్టిన ఇష్యూలో అక్కడ నేను చిన్న పిల్లల్ని, మా పాప పాలు తాగుతుండేది, ఇప్పుడున్న పాప, తనని పెట్టుకొని నేను కూడా అక్కడ ఉద్యమాలలో పాల్గొంటూ వీళ్ళకి ఇరవై రెండు మందికి సుంకపాక దేవన్న, మేరక్క వీళ్ళందరి సపోర్ట్ తోటి వీళ్ళందరికీ బెయిల్ తీసుకొచ్చే దశలో నాకు మందకృష్ణ గారు రెండు వేల రూపాయలు ఇచ్చిండు ఇంట్లో జొన్నల బియ్యం తెచ్చుకొని. అవి అవి పెట్టి నేను బొంగులు అరటి పండ్లు తీసుకొని జైలుకి వచ్చిన. పరమేశ్వర్ అన్న వీళ్ళందరు, సతీష్ అన్న వీళ్ళందరి ఆధ్వర్యంలో నేను అప్పుడు అంబులెన్స్ అనే ఒక ఎమర్జెన్సీ అంబులెన్స్ సర్వీస్లో వర్క్ చేస్తున్నా. నా చిన్న పాప పాలు తాగుతుంది. అప్పుడు నేను అంబులెన్స్ మొత్తం వీళ్ళ కొరకే వాడుతున్నా, జైల్లో ఉన్న వాళ్ళందరి కోసం. అక్కడ ఒక ఆధార్ కార్డు సమర్పించేది ఉంటుండే, ఆధార్ కార్డే కదా పెట్టేది, పెడదాం పాటాన్ని వీళ్ళకి జైళ్ళ కోసం జైళ్ళకు సందర్శించడం, బెయిల్ తీసుకురావడం, ఇలాంటి ప్రోగ్రామ్స్ చేసి ధైర్యం అనేది ఒక అంబేద్కర్ ఇచ్చినటువంటి అందరూ నాయకత్వం అనేది వెనుక ఉన్నదనే ధైర్యమే. ముందు నుంచి లాఠీ దెబ్బలు అవి తగులుతున్నది నాకు కాదు నా నాయకత్వానికి కదా అనే ఒక ధైర్యం, గుడ్డి ధైర్యంతో ముందుకొచ్చి ఆ తర్వాత నాకు మా సార్ ఫుల్ సపోర్టు. నేను పరిగెత్తుతా అంటే వెనకాల ఉన్నాడు, నేను దుంకుతా అంటే వెనకాల ఉన్నాడు, సస్తా అంటే కూడా వెనకాల ఉన్నాడు. ఇట్లా సామాజిక తెలంగాణ ఉద్యమంలో కూడా మేము పార్ట్ అయ్యి ఇద్దరం కూడా దెబ్బలు తిన్నాము. మౌన ప్రదర్శన అంటూ వివిధ కార్యరూపాలలో ఏ ప్రదర్శన జరిగినా అందులో మేమున్నాము, అక్కడ మేమున్నాము. ఎక్కడ లేము మేము అని అంటే ఇప్పుడు రాజకీయ అవకాశాలు ఎవరెవరికైతే వచ్చినాయో అక్కడ మేము లేము, అందుకోలేకపోయినాము. అదే పక్కకు పెడితే తిరిగి మళ్ళా మొట్టమొదట అంటే జూన్ జూలైలోనే పంటలు వేస్తారు, దున్ని మళ్ళా భూములు అన్నీ సిద్ధపరిచిన అన్నట్లుగా అన్ని ఖాళీ అయిపోయినాయి. నాయకత్వపు మంచి గట్టి గట్టి విత్తనాలన్నీ వెళ్ళిపోయినాయి. ఎక్కడెక్కడ చేరాలన్న గోదాములల్లో అక్కడక్కడ చేరిపోయినాయి. మళ్ళీ భూమి చదును చేసి కొత్త రకపు తొలకరి వర్షాల కోసం ఎదురు చూస్తూ ఇదంతా తొలకరి వర్షం కొత్త విత్తనాలుగా నేను భావిస్తున్నాను. ఈ విత్తనాలని కాకులు వచ్చి ఎత్తుకపోకుండా, పెద్ద జంతువులు వచ్చి తినకుండా కాపాడుకునే దిశగా డిఎల్ఎఫ్ అనే ఒక మంచి వేదికను, మంచి పంటను పండించి నాయకత్వాన్ని బిల్డ్ చేసి దాని కొరకు పాటుపడితే బాగుంటుంది. కానీ మంచి గట్టిగా విత్తనాలు అయిన తర్వాత దాన్ని వదిలిపెట్టడం అంటూ లేదా వదులుకోనే వరకు మైండ్ సెట్ కాకుండా ఉంటే బాగుంటుందని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏదైతే దాన్ని ప్రారంభించిందో చివరి దశ వరకు కూడా ఎవరిని విడవద్దు, ఎవరిని మరవద్దు అనే విధంగానే చేయాలి. ఏ ఏ రకంగానన్నా పట్టుకోండి, కానీ పట్టుకోవాలి, వదిలిపెట్టొద్దు, బాధ పెట్టొద్దు, బాధ పడొద్దు అని నేను మీ అందరికీ, అందరికంటే నేను చిన్ననే, అనుభవంలో చిన్ననే, ఉద్యమాలలో కూడా చిన్ననే కావచ్చు, కానీ ఎందుకో నాకు చెప్పాలని అనిపిస్తుంది. ఎవరి గుండెను గాయపెట్టొద్దు, గాయపరచొద్దు, మన ద్వారా ఉద్యమం గాయపడొద్దు, ఉద్యమ నాయకులు ఇబ్బంది పడొద్దు. ఉద్యమంలో పనిచేయడానికి వచ్చినటువంటి ఈ తరం వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. స్వేరో కానీ వివిధ దశలలో వెళ్ళిపోయిన వాళ్ళు, స్వేరో కావచ్చు, నేను టీజీపీఏలో కూడా వర్క్ చేసిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా స్వేరో వాళ్ళందరితో పనిచేసిన నేను నాలుగు సంవత్సరాలు. మా పాప ఇబ్రాహిం ఇబ్రాహీంపట్నం కాలేజీలో పనిచేస్తున్నప్పుడు, ఇట్లా చదువుతున్నప్పుడు నేను అక్కడ టీజీపీ అంటే చాలా తాలూకా వైడ్గా కూడా జిల్లా వైడ్గా మహిళా కమిటీలు వేయడం జరిగింది. అక్కడ కూడా నాయకత్వం బాగానే బలోపేతం అయింది. కానీ ఒక దశకు వచ్చిన తర్వాత వదిలిపెట్టడం అంటూ జరిగితే తీరని గాయం అది. అట్లాంటి గాయం చేయొద్దు. ఈ డిఎల్ఎఫ్ కూడా ప్రారంభం దశ అంటే వేర్లే గట్టిపడాలి. దీనికోసం మళ్ళీ నీరు పోయడానికి వచ్చిన నాయకులకు మరొకసారి పెరిగే మొక్కలన్నింటినీ కూడా మంచిగా పెంచడానికి నీరు నీళ్లు పోస్తారా, ఎరువులు వేస్తారా, ఇప్పుడు కృత్రిమ దశ కూడా వచ్చింది, ఏం చేస్తారో తెలియదు. సంఘాన్ని బలోపేతం చేసే విధంగా అందరి కృషి ఉంటేనే బాగుంటుంది, అందరి ఆలోచన విధానం ఉంటేనే బాగుంటుంది. నేను ఇది మొదటిసారి మాట్లాడుతున్నా, చివరిసారి మాట్లాడే అంటే నాకు అది పోయే వరకు అది మాట్లాడుతూనే ఉంటా. మొట్టమొదట మహిళలను అనగదొక్కే, అణచివేసే సంఘాలు ఏమన్నా ఉన్నాయంటే మన దళిత సంఘాలు. ఆ ఒక్కటి నశించాలి. ఈ వేదిక ముందు నుంచి చెప్తున్నా, మహిళలకు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేసేదానికి ఇల్లు ఒక్కటి కాదు, సీనన్న సపోర్ట్ చేసిన మేరకు ఇంకా ఈ వేదిక మీద కూర్చుంది, నర్సన్న సపోర్ట్ చేసి నీకన్నా మా ఆయన నాకు సపోర్ట్ చేసి నేను ఇక్కడ మాట్లాడుతున్నా.
కానీ నాయకత్వం సపోర్ట్ చేయాలి, కార్యకర్తల సపోర్ట్ ఉండాలి, సంఘం సపోర్ట్ ఉండాలి. అట్లయితేనే నిలబడుతుంది. ఎక్కడ ఒక మహిళ గాయపడితే సంఘం అంతా శూన్యమయ్యే పరిస్థితి ఉంటుంది. ఇది ఇండైరెక్ట్గా రాష్ట్రంలో గతంలో జరిగిన పెద్ద ఉద్యమం సాధించుకున్నాం, దాని వెనకాల మహిళలే లేరు. అట్లా కాకుండా ఉండాలి, మహిళా నాయకత్వాన్ని కూడా సమకూర్చాలి. చాలామంది నాయకత్వం, నేను లీడర్ని కావాలి, ఒక మహిళా లీడర్ని కావాలని ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళని సమకూర్చే వాళ్ళు మళ్ళా అంజమ్మ అని అట్లాంటి వాళ్ళే ఉండకూడదు. అందరూ ఐక్యంగా ఉండాలి, అందరి కృషి ఉండాలి. మళ్ళీ వీళ్ళందరూ కూడా ఎదురు చూసే వాళ్ళకు ఒక మార్గం దొరికి మళ్ళీ ఎటో అటో వెళ్లకుండా ఉండాలి. ఉప ఎన్నికలు వస్తున్నాయి నిజంగానే, అట్లా వెళ్ళిపోకుండా ఉండాలంటే మనమే కాపాడుకోవాలి. కంచె వేస్తారా, కావలుంచుతారా, కట్టబట్టుకొని నిలబడతారా, ఇత్తులేస్తారా, ఏం చేస్తారో తెలియదు. ఒక కోడిని కోయాలంటే కోడిల నీ కోడి నోటిలో గొంతులో నీళ్ళు వేస్తారు, గింజలు కూడా పోస్తారు. ఒక జంతువును బలిచ్చేటప్పుడు నీళ్లు పోస్తారు మేకకు. ఇవన్నీ నాకు తెలియవు, నేను పెద్ద నాయకులు మాట్లాడుతుంటేనే విన్నా. కానీ నిజానికి మహిళా నాయకత్వాన్ని ఎక్కడైతే పెంపొందిస్తారో అక్కడ సంఘం బలంగా ఉంటుంది అనేది మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే ఆ ఎగ్మోర్ ఎక్స్ప్రెస్ ఒక ఉదాహరణ. ఇక్కడ నాకు ప్రోత్సాహం ఇచ్చింది మేరక్క, వెళ్ళు అని. నేను వెళ్ళగలిగిన నలుగురు మగపిల్లలు ఉన్న చోట ఒక ఎగ్మోర్ ఎక్స్ప్రెస్ తగలబెట్టి మరి నేను జైలుకు పోలే. ఎంఆర్ ఆఫీస్ తగలబెట్టి జైలుకు పోయిండు, ఎగ్మోర్ ఎక్స్ప్రెస్ తగలబెట్టి నేను జైలుకి ఏం పోలే. అంటే మీరు చూడండి, ఎవరు ఎక్కువ దొరికిపోతారు, నాయకత్వంలో పనిచేయడానికి ఎవరు ముందుంటారు. లాఠీ దెబ్బలు తిన్నాము, ఆయన తిన్నాడు, నేను తిన్నా. మౌన ప్రదర్శన నారాయణ కూకట్పల్లి దగ్గర మౌన ప్రదర్శనలో అక్కెంబడి పోయినాము. అందరు మౌన ప్రదర్శనలో ఉన్నారు. ఆఖరికి అరెస్ట్ చేసినప్పుడు ఏ ఎత్తేస్తే డీసీఎంలో వాడి దాని ఎఫెక్ట్ మొన్న నాకు సర్జరీ జరిగింది. ఇట్లాంటి చాలా బలిదానాలైన ప్రాణదానాలైన వాళ్ళకంటే గొప్ప మనం కాదు, కానీ ఈ సంఘానికి కొంత ఎంతో కొంత మేము కూడా సపోర్టెడ్గా కావచ్చు, కొంత ఉంటే మాకు తెలియజేసుకుంటూ ఈ ఈ వేదికకు ఈ సమావేశానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు thank you so much. అందరికీ జై భీమ్. నేను బలవంతంగా వచ్చిన రానంట అని చెప్పినా కానీ ఇక్కడికి వచ్చినాక మాట్లాడాలనిపించింది. సారీ, మరొకసారి జై భీమ్ అందరికీ.
ఓ తల్లి, ఒక పాట తల్లి.